ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళతో ఉందా? ఆరు పళ్ళతో ఉన్నటువంటి, అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడి అని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది మీకు, ఒకటే ఉందట. మరి ఏం దానికి తోడు దీన్ని తెచ్చారనే? అవునవునా. ఏం చెప్తున్నారు కోడి రేటు? 52,000, 52,000గా చెప్తున్నారు. మరి ఆరు పళ్ళు అంటే కదా, యా పక్క సేద్యంలా?
రెండు పక్కలు వస్తుంది.
బాబోతుందా గెలనికైతే? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది కోసిగి.
కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులనే వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారస్తులు, రైట్. మీ పేరు?
లింగన్న.
మీ నెంబర్ ఏం చెప్తావన్నా? చెప్పన్నా.
84.
84 99 05.
99. 05. 98.
98.
46.
లాస్ట్ 46, రైట్. మరి ఫిక్స్ రేటు 50 లోపల కూడా వచ్చినా, 50 పైన?
45కి అయితే ఇస్తాను.
45 వస్తే అటు ఇటు మాట్లాడుకొని ఇస్తాం. ముందు పట్టుకోండి కొంచెం. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, దూడైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. 45,000, 45 అటు ఇటు వస్తే కూడా ఖచ్చితంగా ఇస్తారట. ఆరు పళ్ళతో రెండు వైపులు వస్తుందని చెప్తున్నారు. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.